ఓం శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం శ్రీ శివ గోత్రోద్భవస్య యజమానస్య నహం గౌరీ నామధేయస్య సహ కుటుంబస్యానాం కీర్తిశేషానాం మేడికర్తి రమణయ్య నామధేయస్య ఇది 7వ వర్ధంతి సందర్భేనాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన ఇతి శ్రీ ఆత్మ సంప్రోక్షేణ వైకుంఠ ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః, ఓం ఈశ్వరాయ నమః, ఓం శాంభవే నమః, పినాకినే నమో నమః. వనస్పతేర్వేదగంధాఢ్యోతుముత్తమః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. సహస్రలింగేశ్వరాయ నమః. భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. కదలీఫల నైవేద్యం నివేదయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సహస్రలింగేశ్వరాయ నమః. మంగళ నీరాజనం శుద్ధాచమనం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి 150 మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క కుటుంబ సభ్యులకి శ్రీ నాగారపమ్మ తల్లి సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం ముడుంపాడు గ్రామస్తుడైనటువంటి కీర్తిశేషులు శ్రీ మేడికర్తి రమణయ్య గారి 7వ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మరి మన నుంచి దూరమైనటువంటి మేడికర్తి రమణయ్య గారు ఎక్కడున్నా కూడా మీ పవిత్రాత్మ శాంతి చేకూరాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటున్నాము. అలాగే శ్రీ నాగారపమ్మ తల్లి సేవా సమితి గ్రూప్ సభ్యుల ద్వారా కూడా మరి వారి ఆత్మ శాంతించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యం. మరి ఈ యొక్క ఆశ్రమం గురించి, ఈ యొక్క అనాథల గురించి నాగారపమ్మ తల్లి సేవా సమితి వారు తెలియజేసి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు ఏదో మంచి కార్యక్రమం చేయాలని మరి ఒక గొప్ప సంకల్పంతో మరి ఈ రోజు మేడికర్తి రమణయ్య గారి కుటుంబ సభ్యులైనటువంటి మరి గౌరీ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఆశ్రమం గురించి తెలియజేసినటువంటి వారు శ్రీ నాగారపమ్మ తల్లి సేవా సమితి గ్రూప్ సభ్యులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మీ అమూల్యమైనటువంటి ఏదైనా సందర్భం ఉన్నప్పుడు ఈ యొక్క కుటుంబ సభ్యులమ్మ మధ్యన జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.